మహబూబాబాద్ జిల్లాలోని మహబూబాబాద్, డోర్నకల్ నియోజకవర్గాల్లో నేటి నుంచి హోం ఓటింగ్ ప్రారంభమైంది. పోలింగ్ కేంద్రాలకు వెళ్లలేని స్థితిలో ఉన్న ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వృద్ధులు, దివ్యాంగులు ఇంటి వద్ద నుంచే తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ఎన్నికల అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల అధికారి భగవాన్ రెడ్డి మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాలకు వెళ్లలేని వారు తాము ఉన్న చోటే ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఎన్నికల సంఘం కల్పించిందని, ఓటర్లు ఈ అవకాశాన్ని ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మహబూబాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు హోం ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. మొత్తం మూడు వందల నలభై ఏడు హోమ్ ఓట్లు ఓటర్లుగా గుర్తించడం జరిగింది. వారందరినీ కూడా ఈరోజు రేపు రెండు రోజులు వాళ్ళ దగ్గరికి పోలింగ్ టీంలు విజిట్ చేసి వాళ్ళతో ఓటింగ్ తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఈరోజు రేపు అందుబాటులో లేకపోతే తిరిగి ఎనిమిదో తారీఖు వారికి మరి మరి ఒకసారి అవకాశం కల్పించబడుతుంది. అంటే గత సాధారణ ఎన్నికల్లో ఎయిటీ ఎనభై సంవత్సరాలు నిండిన వారికి హోమ్ ఓటింగ్ అవకాశం కల్పించారు కాబట్టి అప్పుడు నాలుగు వందల డెబ్బై వచ్చినాయి. ఈసారి ఎన్నికల సంఘం ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వారికి మాత్రం అవకాశం కల్పించింది కాబట్టి ఈసారి మనకి మూడు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. పోలింగ్ కేంద్రానికి వచ్చి ఓటు వేయలేని వారు ఉంటారో వారికి ఇది చాలా అరుదైన అవకాశంగా భావిస్తున్నాం. అదేవిధంగా వారందరూ కూడా చక్కగా వినియోగించుకొని హోమ్ ఓటింగ్ ద్వారా వారి ఓటుని కాస్ట్ చేస్తున్నారు.
పలువురు వృద్ధులు, దివ్యాంగులు మాట్లాడుతూ నడవలేని స్థితిలో ఉన్న తమకు ఎన్నికల సిబ్బంది ఇంటికి వద్దకే వచ్చి ఓటు వేయించడం ఆనందంగా ఉందన్నారు.
మా నాయనమ్మ సత్యమ్మ, ఆమెకు ఇప్పుడు నూట ఐదేళ్ళు. అయితే ఇదివరకు ఆఫీస్ దగ్గర పోయి ఓటేసేది. ఇప్పుడు నూట ఐదేళ్ళు కాబట్టి పోలేని యెడల కమిషనరు ఇట్లా ఇంటికి వచ్చే ఓటేపిస్తున్నారు. దానికి చాలా సంతోషంగా ఉంది.
ఇరవై సంవత్సరాలు చూస్తాను.
నాకు తెలియదా?
మాకు చిన్న పిల్లగాడు చింటూ నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఆయనకు ఓటు కొరకు మా గ్రామంలో ఉన్న బల్లె బడిలోకి వెళ్ళి వేయించేవారం. ఇప్పుడైతే ఓటు కొరకు ఇంటికే తీసుకొచ్చి అధికారులు వేయించుకుంటూ వస్తున్నారు. ఇట్లా ఓటు వేయడం అనేది మేము చాలా ఆనందపడుతున్నాం.